హాయ్ ఎవ్రీవన్, మేము మా స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నామో చెప్పబోతున్నానండి. మేమే ఫ్లవర్స్ అన్నీ టీచర్సే వెళ్ళి కలెక్ట్ చేసుకోవడం జరిగింది. చాలా రంగురంగుల ఫ్లవర్స్ని కలెక్ట్ చేసుకున్నాము. And teachers cum students and workers కూడా బతుకమ్మ పేర్చడంలో మేమందరము పార్టిసిపేషన్ చేయడం జరిగింది. మేము మొత్తము మా స్కూల్లో మొత్తం 5 బతుకమ్మలు, 5 బతుకమ్మలను పేర్చడం జరిగింది. పెద్ద బతుకమ్మను అయితే స్వయంగా ప్రిన్సిపల్ మేడమే తయారు చేయడం జరిగింది. అక్కడ మేము ఫ్లవర్స్ అందించడం జరిగింది. నేను వీడియోలో అప్లోడ్ చేశాను. అండ్ ఎక్కడైనా సరే ఒక ఇన్స్టిట్యూట్లో యూనిటీ ఉంటేనే ఏదైనా మనం సక్సెస్ఫుల్గా సాధించవచ్చు. అది విద్య, కుటుంబం పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, సమాజంలో ఐక్యమత్యంలో ఉన్నంత బలము ఎందులోనూ ఉండదు. సో విడివిడిగా కాకుండా ఉమ్మడిగా కలిసి చేసుకోవడంలోనే ఆనందం ఎక్కువగా ఉంటుంది. బతుకమ్మ అయిన తర్వాత మేమందరము టీచర్స్ అందరము ఎంతమంది అయితే అంతమంది, సో మేము ఈచ్ బతుకమ్మను ఇద్దరిద్దరు టీచర్స్ తీసుకొని అక్కడ మధ్యలో పెట్టడం జరిగింది. బతుకమ్మను పెట్టిన తర్వాత స్టూడెంట్స్ అండ్ టీచర్స్ అందరూ కూడా ఒక సర్కిల్ ఫార్మేషన్లో ఉండి బతుకమ్మ చుట్టూ మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను, పాటలను గుర్తు చేసుకుంటూ డ్యాన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా మాది హాస్టల్ కాబట్టి అక్కడున్న స్టూడెంట్స్ అయితే మాకు నిజంగా ఒక టీచర్ని చూసి అంటే భయపడడం అనేది ఉండదు. చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటాం మేము. చాలామంది స్టూడెంట్స్ మమ్మల్ని అమ్మ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ ప్రేమ ఆప్యాయత అంటే ఇక అది మాటల్లో చెప్పలేనంత ఆనందాన్ని ఇస్తుంది. అండ్ మా స్టూడెంట్స్ని ఆ రోజు లాస్ట్ వర్కింగ్ డే కాబట్టి పేరెంట్స్ తీసుకెళ్ళడానికి వచ్చారు. పేరెంట్స్ కూడా మాతో కలిసి డ్యాన్స్ చేయడం జరిగిందండి. అందుకే చాలా గ్రూప్ ఆఫ్ అసలు ఒకసారి ఆ డ్యాన్స్లో చూడండి మీరు, టీచర్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు అండ్ స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఒక టీచర్ అండ్ స్టూడెంట్కి అండ్ పేరెంట్కి మధ్య మంచి కమ్యూనికేషన్ని కూడా చూపించడం జరిగింది. మేము నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నేను యూట్యూబ్ ఈ మధ్యనే స్టార్ట్ చేయడం జరిగింది. సో కొన్ని తప్పులున్నా క్షమించండి. అండ్ ఈ పండుగ సందర్భంలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనమందరం చిన్న కుటుంబాల్లో ఉండి ఎవరిది వాళ్ళే ఇండివిజువల్గా ఉండి పండుగను చేసుకుంటే ఎలాంటి సంతోషం ఉండదు. అసలు అది పండుగ వాతావరణం పండుగనే అనిపించదు. సో అందరూ కూడా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఉమ్మడిగా కలిసి పండుగ చేసుకుంటేనే అది పండుగలాగా అనిపిస్తుంది. కాబట్టి మీరు ఎక్కడున్నా కానీ మీ మీ యొక్క అమ్మ నాన్న అక్క చెల్లెలు బంధువులతో కలిసి ఈ పండుగల్ని జరుపుకోవాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పిన అన్నీ కూడా వీడియోలు ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి.